నమ్మకం లేదా ఎందుకు నమ్మకం లేదో చెప్పు ఎలా చెప్పను సరే ఇక్కడ నేను చెప్తాను హైదరాబాద్ లో స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని త్రీ ఆస్ట్రేలియా వెళ్తున్న రోజు అప్పుడే అమ్మాయిని ఆ అమ్మాయి పేరు రూబ చూడగానే తన వైపు లాగింది ఏంటి అబ్బా అందమా అమ్మా మొత్తానికి నాకు తెలియకుండానే నా అడుగులు తన వైపే నడిచాయి ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి ఇంకా గంటే టైం ఉంది అని చెప్పు ఫాలో చేస్తే ఇక్కడికి వచ్చావు ఇంటికి వెళ్ళడానికి ఇంటికా ఏంటి మళ్ళీ స్మైలా మరి మా కాలేజ్ లో కనిపించాం నా ఫ్రెండ్ ని కలవడానికి వచ్చాను ఫ్రెండ్ పేరేంటి ఫ్రెండ్ పేరా మీ ఫ్రెండ్ పేరు ఎవరు కావాలి నీ పేరేంటి లవ్ చేస్తున్నావా సింప్టమ్స్ చూస్తే అలాగే ఉంది ఓకే నో ప్రాబ్లం నా ట్రైన్ స్టార్ట్ అవడానికి ఇంకా అరగంట టైం ఉంది ఈలోకే ఎంత కావాలంటే అంత లవ్ చేసుకో వాట్ రామ్ అరే బావా ప్రాజెక్ట్ రా ఇక టైం ఉంది రే నాకు అరగంట టైం ఉంది హలో ఇట్స్ జోక్ అరగంట టైం ఉండడం ఏంటి హలో ఆగు ఎక్కడికి వెళ్తాను మళ్ళీ నవ్వా అరే రా ఎస్ 857 ఎక్స్క్యూజ్ ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది ముంబై వాట్ ముంబై ఆ ముంబై నాకు తెలుసు మధ్యలో ముప్పై స్టేషన్స్ లాగుతుంది అదేంటి టైం ఇస్తావు కానీ ఏమి చెప్పవు ప్లీజ్ పేరేనా చెప్తావా కొన్ని సెల్ నంబర్ ఏదో ఒకటి చెప్పచ్చు కదా అరగంట నవ్వు ఫ్రెండ్ పేరైనా చెప్పచ్చు కదా ఇందాక వద్దన్నాయి అన్నా ప్లీజ్ మాకు టైం అవుతుంది ఇక్కడ ప్లీజ్ హలో మా కావచ్చు ట్రైన్ వెళ్ళిపోతుంది ప్లీజ్ హలో నేను డిసైడ్ అయిపోయాను నువ్వేనని ముంబాయి ప్రేమించిన అమ్మాయి ఉందన ఏంటో దగ్గ నచ్చేసింది

మరి లైఫ్ లాంగ్ కావాలి మీ సిస్టరే కదా కొంప ముంచావు కదరా అయ్యో అయ్యో ఎవడేనా చెప్తాడరా అంత డైరెక్ట్ గా నిజమే చెప్పాను కదరా నే నిజాన్ని పేపర్ మీద రా చుట్టి రాజా అరగంట చాలదు అరే రామ్ కింద లవ్ లో పడిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే తన విషస్ కోసం ఎదురు చూస్తున్న క్షణాలది

థ్యాంక్ యూ సో మచ్ ఈ మాట వినడానికి రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఎంత వెయిట్ చేసింది తెలుసా నేను ఎంత ట్రై చేశానో తెలుసా అదంతా పసుపు

ఏముంది గిఫ్ట్ లో ఓకే లెట్ మీ ఓపెన్ ఆ మల్లిక మై స్కూల్ ఫ్రెండ్ చీటింగ్ మారి నాకు మెసేజ్ చేస్తూనే ఉంటుంది కానీ నా బర్త్డేలో చూడు ఇంత లేటా ఏమని మెసేజ్ చేద్దాం పోవే ఈ గిఫ్ట్ లో ఏముంది ఇంత హెవీగా ఉంది మళ్ళీ మల్లికనే మెసేజ్ చేసిందా ఇటీ సారీ రా సారీ రా సారీ రా నెక్స్ట్ బర్త్డేకి తప్పకుండా నేనే ఫస్ట్ విష్ చేస్తాను నీ మీద ఒట్టు విన్నావా నా మీద ఒట్టేసింది నెక్స్ట్ బర్త్డేకి ఫస్ట్ విష్ చేస్తాను రావే కూడా వచ్చింటే బాగుంది క్రేజీ నేను బయలుదేరతాను రా ముందు నువ్వు ఇవన్నీ ఫినిష్ తర్వాత హ్యాపెన్ తనలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఫస్ట్ టైం చూశాను తర్వాత చాలా సార్లు చూశాను

మొదటిసారి నన్ను ఎవరో వెనక్కి లాగినట్టు అనిపించింది ఈ హ్యాపీనెస్ ఎక్కడ చెడిపోతుందో అని ఫస్ట్ టైం మల్లికా మెసేజ్ ని డిలీట్ చేశాను నేను దాచిన మొదటి విషయం నేను ఆడిన మొదటి అబద్ధం హలో చేస్తున్నా చదువుతున్నా చె ఏంటి సీరియస్గా ఉన్నావు ఉత్తున్నాను రూబా నీ గురించి ఆలోచిస్తున్నా ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి చిన్న చిన్న విషయాలు కానీ ఎందుకు అబద్ధాలు ఆడవాల్సి వస్తుంది ప్రాబ్లం ఏంటి లు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను అప్పుడే అయిపోయిందా నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే చాక్లెట్ చిప్ హాట్ ఫాజ్ విత్ ఎక్స్ట్రా నట్స్ కరెక్ట్ తీసుకొస్తా టూ చాక్లెట్ చిప్స్ వన్ హాట్ ఫాజ్ విత్ నట్స్ ఓకే సార్ థ్యాంక్ నే అవును అమ్మాయి పేరేంటి లేదా మళ్ళీనా టచ్ లేదా అసలు అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు చాలా రోజులు అయింది కలిసి ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా గురించి చెక్ చేస్తున్నావు ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్ అసలు దీంట్లో ఏముంది హాయ్ హలో తప్ప హాయ్ రా అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలియదు అనుకున్నావా రూబా ప్లీజ్ అర్థం చేసుకో వాళ్ళు చాలా మంచివాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మోరవర్ వాళ్ళు ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు అబద్ధాలు అంటే చిన్న విషయమా అసలు నేను ఎందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను ఇలా అయిపోతుందని అనుకోలేదు నా లైఫ్ మొత్తం తనే అన్ని ఎలా డిసైడ్ చేశాను ఇలా అద్భుతంగా ఉంటుందా ఎవరు చెప్పారు అందుకని హ్యాపీగా లేవని కాదు ఉన్నాం అబద్ధాలు ఆడిన ప్రతిసారి ఏవైనా తన్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది కానీ ఇలా ఎన్ని రోజులు నాకు తెలియడం లేదు మా అమ్మ నన్నకి మన సంగతి చెప్పి ఒప్పించేశా ఏంటలా చూస్తున్నా ఎలా ఒప్పించాన నేనంటే నీకు చాలా ఇష్టమని నా కోసం నువ్వు ఏమైనా చేస్తామని చెప్తే ఏ తండ్రి కాదంటాడు రేపు నిన్ను ఇంటికి రమ్మన్నారు లాంగ్ ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది లైఫ్ అంతా ఇలాగే ఉండబోతుందా